నమస్తే, welcome to Bhaavath media news. రామంతాపూర్లోన Sanjeeva Sadanandam renewal centre provincial house Holy Spirit ఫాదర్స్లోని provincial బోజ జోజప్ప father Stephen మానసిక వేధింపులకు గురి చేయడం వలనే మా కుమారుడు క్రుంగిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చనిపోయాడు. మా కుమారుడి మీద అసత్య ఆరోపణలు చేసి జనరల్కి కంప్లీట్ చేసి పూర్తిగా విదేశాలకు వెళ్లకుండా వారు ఎక్కడెక్కడ వెళ్ళమంటే అక్కడ వెళ్లేలా ఉండేలా ఆంక్షలు విధించారు. దీని మీద మిగతా ఫాదర్స్ స్పందించి న్యాయం జరిగేలా చూడాలని ఆరోపించారు.
జోజప్ప, జోజప్ప, జనరల్, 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 జోజప్ప, జోజప్ప. చనిపోయిన శౌరికి న్యాయం జరగాలి. చనిపోయిన శౌరి ఫాదర్కి, చనిపోయిన శౌరి ఫాదర్కి, చనిపోయిన శౌరి ఫాదర్కి, చనిపోయిన శౌరి ఫాదర్కి.
నా పేరు జూలియన్. శబరి నాకు కుమారుడు. ఈయనని ఫాదర్లోకి పంపించను. ఈయన కోయలగూడలో ఉంటాడు. ఈయన పరిస్థితి బాగాలేక ఫాదర్కి ఫోన్ చేసిండు. స్వామి, నేను ఈరోజు వస్తానా, వెహికల్లోనన్నా రావచ్చు, అంబులెన్స్లోనన్నా రావచ్చు, నా పరిస్థితి బాధగా ఉందని చెప్పిండు. చెప్తే సరే అని ఈయన అన్నాడు. ఈరోజు పదకొండు గంటలకు చెప్పిన ఆయన తెల్లారి ఒంటి గంట వరకు నువ్వు ఎట్లా వస్తున్నావు, ఏ రకంగా వస్తున్నావు, నీ పరిస్థితి ఏంది అని ఆయన అడగలే. తెల్లారి ఒంటి గంటకి వచ్చి ఈయన హౌసు ముందర నిలబడితే ఆయన పెద్ద పులాల ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఏమైందని అడిగి, నేను ఓమ్ని హాస్పిటల్కి వద్దంటే నువ్వు ఓమ్ని హాస్పిటల్ ఓమ్ని హాస్పిటల్కి పోతున్నావు, నేను చెప్పిన హాస్పిటల్కి పోవాలని బెదిరించాడు. పరిస్థితి దారుణంగా ఉంది ఫాదర్ అని అన్నప్పుడు సరే ఓమ్నికి పో అన్నాడు. ఆయన ఓమ్ని హాస్పిటల్ పోయి ట్రీట్మెంట్ తీసుకున్నాడు, కాలం చేసి.
న్యాయం జరగదు.
My name is Jojamma. Father Shauri is my brother. So actually, he has not told us anything what he was going through. After his death, what we found is only the torture what he went through in his community. They crushed him down in those four and a half years, including the provincial Father Jojappa and other, you know, other community members. So from there, he decided like there is no way to go. So he started to drink. Maybe that's the main reason that he went in his serious depression. He didn't know what to do. Whenever he got in touch with Father Josh, Jojappa, he did not give him any help. So there is no way even asking him to come to come and talk to him or anything. So he thought it's a better way. So, you know, that's a, I don't like it. Uh, he says
పేరు స్వర్ణలత. చనిపోయిన ఫాదర్ మా తమ్ముడు, శౌరి ఫాదర్ మా తమ్ముడు. గత నాలుగున్నర సంవత్సరాల నుంచి మా తమ్ముడిని టార్చర్ చేశారు. ఆయన డిప్రెషన్లోకి పోయిండు. ఎందుకు చనిపోయిండో మాకు రీజన్ తెలియదు. ఇప్పుడు జోజప్ప ఫాదర్ రావాల, ప్రొవిన్షియల్ ఆఫ్రికా నుంచి కార్డినల్ రా జనరల్ రావాలా, మా తమ్ముడికి న్యాయం జరగాల. మరి మా తమ్ముని ఎందుకు ఇట్లా చేశారు? మీ సొసైటీకి ఏం చేయలేదా మా తమ్ముడు?
ఇప్పుడు ఒక్కరిని ఇది చేసి చంపారు మా తమ్ముడిని. మీ సొసైటీ వాళ్ళు టార్గెట్ చేసి చంపారు. అదేందో మాకు రీజన్ తెలియాలి. ఫాదర్స్ అందరు రావాలి, అందరు రావాలి, మా తమ్ముడికి న్యాయం జరగాలి.
ఎన్ని రోజులు అవుతుంది?
చనిపోయి మొన్న నాలుగో తారీఖు చనిపోయిండు తమ్ముడు.
హ్మ్. హాస్పిటల్ ఇట్లా ఏమైనా అడ్మిట్ అయ్యిండా ఎట్లా మరి?
అడ్మిట్ అయ్యిండు, డిప్రెషన్కి పోయిండు. ఇప్పుడు త్రీ మంత్స్ నుంచి బాగా అసలు ఎవరితో కాంట్రాక్ట్ లేడు, ఫోన్లు లేవు, ఇదైపోయిండు, చనిపోయిండు.
ఆ! హ్మ్.
అది మా తమ్ముడిని కూడా మేమే ఆంధ్ర కోయిలగూడెం వెళ్ళి మేమే తెచ్చుకున్నాం.
హ్మ్.
ఆడికి పోయి కూడా మా పోయిన మేము పోయాక కూడా ఏంది చిన్న మరి ఇట్టున్నావు, మరి పోదామని అంటే మేము ప్రొవిన్షియల్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలక్క అన్నాడు. సరే చెప్పమన్నాం. తమ్ముడు బాధపడుకుంటా కూడా ఫోన్ చేసిండు ఫోన్ చేసిండు మళ్ళీ మేము బయలుదేరే టైంకి వర్షం, ఒక దగ్గర చెరువు కట్ట దిగిపోయింది, ఒక దగ్గర వంతెన కూలింది. మరి ఇప్పుడు ఇవాళ పదకొండు గంటలకి ఫోన్ చేసిండు తమ్ముడు ప్రొవిన్షియల్కి, ఆయన ఏం రెస్పాండ్ కాలేదు. తెల్లారి మేము సాటర్డే ఫోన్ చేస్తే సండే ఒంటి గంటకు వచ్చి ప్రొవిన్షియల్ హౌస్ ముందు నిలబడ్డదాకా కూడా తమ్ముడిని ఫాలోఅప్ చేయలేదు. తమ్ముడు ఒక మాట ఏమన్నాడంటే, ఫాదర్ నా ఆరోగ్య పరిస్థితి బాగలేదు, నేను వస్తే అంబులెన్స్లో రావచ్చు, లేదంటే ప్రైవేట్ వెహికల్లో రావచ్చు, నా పరిస్థితి బాగలేదు అన్నప్పుడు నువ్వు ఎంతవరకు ఫాలోఅప్ చేసినావు మా తమ్ముడిని అంటే మేము పోకపోతే మా తమ్ముడు అక్కడే చనిపోయేవాడు. మరి మీ సొసైటీ వాళ్ళుండి మా తమ్ముడు మీద ఎందుకు ఇంత కక్ష సాధింపులు? మాకు తెలియాలి, మాకు న్యాయం జరగాలి. ఎక్కడెక్కడోళ్ళు ఫాదర్లు అందరూ చూస్తున్నారు, దయచేసి ఫాదర్లు అందరూ రెస్పాండ్ కావాలి, మా తమ్ముడికి న్యాయం జరగాలి.
హ్మ్. మీ ఫాదర్ వల్ల ఒత్తిడి వల్లనేనా?
ఫాదర్ల ఒత్తిడి వల్లనే తమ్ముడు చనిపోయిండు.
హ్మ్.
ప్రొవిన్షియల్ జోజప్ప స్టీఫన్ ఫాదరు.
అంటే ఏమని, ఏమని ఒత్తిడి చేశాడు?
ఇంకా ఏమని ఒత్తిడి అనంటే వాళ్ళు వస్తే తెలుస్తుంది, వాళ్ళు వస్తే తెలుస్తుంది,
హ్మ్. ఓకే.
అంటే వాళ్ళ మధ్య ఏం జరిగిందో
వా
మాకు తెలియదు.
అక్క,
ఓకే.
వాళ్ళు రావాలి, వాళ్ళు వస్తే అన్నీ తెలుస్తాయి మాకు.
ఏమైనా ప్రాబ్లమ్స్ చెప్పినా కానీ పట్టించుకోలేదు. అంటే ప్యారిష్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ పట్టించుకోలేదు.
ఈయన చేసిన.